ఇల్లంతకుంట మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో అన్ని రాజకీయ పార్టీలతో ఓటర్ జాబితాపై ఎంపీడీఓ శశికళ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
ఏడు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది అంటే ఇరవై వేల దాదాపు వెయ్యి వెయ్యి
ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షుడు ఎల్లోజీ మరియు బీఎస్పీ మండల అధ్యక్షుడు అమర్ మరియు జిల్లా సిపిఎం నాయకులు గన్నారపు నర్సయ్య పాల్గొనడం జరిగింది.
జాబితా గురించి ఏమైనా అభ్యంతరాలు ఉండొచ్చు తెలపాలని అన్ని పొలిటికల్ పార్టీల వాళ్ళు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో ఎలాంటి అభ్యంతరాలు లేవని తెలియడం జరిగింది.
రోజు మండల పరిషత్లో గ్రామ పంచాయతీ ఓటర్లకు సంబంధించి మరికొన్ని అదనంగా యాడ్ అయినాయని గౌరవ ఎంపీడీఓ గారు అన్ని పార్టీలను పిలిచి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అయితే కొత్తగా ఏర్ మొన్న మొన్న గతంలో జరిగిన సమావేశానికి ఇప్పటికీ టోటల్ మండల వ్యాప్తంగా ఒక రెండు వందల చిల్లర అదనంగా ఓట్లు వచ్చినాయని చెప్తా ఉన్నారు. అన్నీ బాగానే ఉన్నాయి కానీ కాకపోతే ఏంటంటే తొమ్మిదో వార్డులో ఉన్నటువంటి వ్యక్తికి భార్యకు తొమ్మిదో వార్డులు ఉంటే భర్తకు రెండో వార్డు మూడో వార్డులు ఉన్నాయి. అలాంటివి కూడా చాలా ఉన్నాయి, మా దృష్టికి వచ్చినాయని చెప్పి వాటిని సవరించాలని చెప్పి ఎంపీడీఓ గారికి మేము సూచించడం జరిగింది. లేదని ఒక వార్డు వేదిలో ఇద్దరు భార్య భర్తలు ఉంటే వేరే వేరే కాడ వచ్చింది కదా, ఒకటే ప్రాబ్లం తప్ప మిగతా ఏం లేదు, చాలా బాగానే ఉంది.